హాయ్ అండి, నేను మీ ప్రభావతి. నేను ఇప్పుడు జొన్న పిండి, గోధుమ పిండి, ఆనపకాయ తరుగు దాంతో కలిపి ఒక రొట్టె తయారు చేయబోతున్నానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి: ఒక కప్పు జొన్న పిండి, ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు ఆనపకాయ తురుము, పావు కప్పు ఆనియన్ తురుము, కొంచెం జీలకర్ర, కొంచెం చిల్లీ ఫ్లేక్స్, తగినంత ఉప్పు అండి. దీంతోనే నేను జొన్న రొట్టె తయారు చేయబోతున్నానండి ఆనపకాయ వేసి. నేను ఇప్పుడు ఇది తయారు చేయడానికి మొత్తం అన్ని కూడా ఇంగ్రీడియంట్స్ కలుపుతున్నానండి. చూడండి, ఫస్ట్ ఆనపకాయ తురుము, తర్వాత ఉల్లిపాయ తురుము, ఇది పెద్ద ఆనియన్, ఒక ఆనియన్ అండి ఇది. ఈ ఉప్పు వేసి ముందు బాగా ఇలా కలిపేసుకోవాలండి. తర్వాత ఈ చిల్లీ ఫ్లేక్స్, జీలకర్ర, తర్వాత ఈ పిండ్లన్నీనండి. మనం ఇప్పుడు పిండి కలిపేసుకున్నామండి. ఫైనల్ లుక్ ఇదిగోండి మనకి, ఇదిగోండి. ఇంక ఇందులో వాటర్ వేయమండి, ఆనపకాయ తురుములోనే చాలా వాటర్ ఉంటుంది, దాంతోనే మనం కలిపేసుకున్నామండి. నెక్స్ట్ మనం రొట్టి ప్రిపేర్ చేసుకుందామండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం పిండి నానబెట్టింది ఇదిగోండి, తీసేసాము మూత. ఇదిగోండి, ఇప్పుడు మనం దీన్ని రొట్టి ప్రిపేర్ చేస్తామండి. ఇదిగోండి, మనం ఇప్పుడు రొట్టికి కొంచెం కొద్దిగా ఆయిల్ వేస్తున్నామండి. ఇదిగోండి, చాలా కొద్దిగా ఈ ఆయిల్ సరిపోతుందండి. మనం ఎక్కువ ఆయిల్ వేసుకోక్కర్లేదండి. ఇప్పుడు మనం రొట్టికి తయారు చేస్తున్నామండి. ఇదిగోండి, ఇదిగోండి ఇంత తీసుకున్నాము. చేత్తో ముందు ఇలా చేసేసుకొని ఇలా వేసుకోవాలండి. తర్వాత దీన్ని ఇలాగా సెట్ చేసుకోవాలి. ఎంత పలచగా వీలైతే అంత పలచగా మనం రొట్టిని చేసుకోవాలండి. అంతేనండి. ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టేసుకుంటున్నాము. ఒక 2 మినిట్స్ తర్వాత దీన్ని మనం తీసుకుంటాం. ఇదిగోండి, మన రొట్టి 2 మినిట్స్ తర్వాత రెడీ అయిపోయిందండి. రివర్స్ చేస్తున్నాం దీన్ని, టర్న్ చేసుకొని ఇదిగోండి ఇలా వేసేసుకుంటున్నాం అండి మనం. మళ్ళీ దీన్ని మూత పెట్టేసి 2 మినిట్స్ తర్వాత మనం తీసుకోవాలండి.
ఫైనల్గా మన రొట్టి తయారైపోయిందండి. ఇప్పుడు మనం ఇది సర్వ్ చేసుకుంటాము. 2 మినిట్స్ అయిపోయింది. ఫైనల్లీ మన జొన్న రొట్టి తయారైపోయిందండి. ఇదిగోండి, దాని లుక్ ఇలా ఉంటుంది. ఇది తినడానికి, చూడడానికి ఎంత బాగుందో తినడానికి కూడా చాలా బాగుంటుందండి. చలవ చేస్తుంది ఒంటికి కూడాను. ఇది పెద్దవాళ్ళు, పిల్లలు, డైట్లో ఉన్న వాళ్ళు అందరూ తినొచ్చండి. ఎవ్వరూ తినకూడదనే లేదండి. హెల్తీ ఫుడ్ అండి ఇది. ఈ రొట్టె మీరు చేసుకొని చూడండి. దీనికి నేను కాంబినేషను కొత్తిమీర గోంగూర పచ్చడి ఇచ్చానండి. దీంతోపాటు కచ్చప్ వేసుకోవచ్చు, ఇంకేమైనా ఎక్స్ట్రా చట్నీలు ఏమైనా చేసుకోండి, మీరు అవి కూడా చేసుకోవచ్చు. నేను కొత్తిమీర గోంగూర రెండు కూడాను హోమ్ మేడ్ అండి. నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. ఈ పచ్చళ్ళు కూడా నేను ఇంకోసారి వీడియో చేసి మీకు పెడతానండి. ఇది కానీ మీకు నచ్చేటైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.